సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
కత్తి పట్టిన వాడు కత్తికే బలవుతాడు అన్నది ధర్మవరంలో జరిగిన హత్యను చూస్తే ఒక ఉదాహరణగా కనిపిస్తోంది. అచ్చం మూవీలో కనిపించే గ్యాంగ్ వార్ తరహా ఘటనలు ఇప్పుడు మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ధర్మవరం పట్టణంలో పట్టపగలే ఒక దారుణం జరిగింది. ఒక రౌడీ షీటర్ను అతి కిరాతకంగా నరికి చంపారు ప్రత్యర్థులు. ఈ హత్యంతా కూడా రోడ్డు మీద అందరూ చూస్తుండగా పట్టపగలు దారుణంగా చంపేశారు. తీవ్ర సంచలనం రేపింది ఈ ఘటన. చనిపోయిన వ్యక్తి ఆటో డ్రైవర్గా జీవనం సాగిస్తూనే పలు నేరాలకు పాల్పడిన లోకేంద్రగా పోలీసులు గుర్తించారు. నిన్న మధ్యాహ్నం లోకేంద్ర తన బైక్ పై మరో వ్యక్తితో కలిసి ధర్మవరంలోని రామ్నగర్కి వెళ్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో ఎదురుగా వచ్చినటువంటి ప్రత్యర్థులు కారుతో లోకేంద్ర బైక్ను బలంగా ఢీకొట్టారు. స్క్రీన్ మీద విజువల్స్ లో కూడా మీరు చూస్తూ ఉన్నారు. బైక్తో లోకేంద్ర ఒక పక్కకి ఆగున్న సమయంలో ఒక్కసారిగా వెనక నుంచి వచ్చినటువంటి ఒక కారు ఆ బైక్ను గుద్దడంతో ఒక్కసారిగా కింద పడిపోయారు. ఈ ప్రమాదంతో బైక్తో పాటు లోకేంద్ర స్నేహితుడు కింద పడి గాయాల పాలయ్యారు. లోకేంద్ర కింద పడిన వెంటనే కారులో నుంచి దిగిన బాలకృష్ణారెడ్డి, ఇలియాజ్ అనే ఇద్దరు వ్యక్తులు అతడి మీద వేట కొడవళ్లతో విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డ పరిస్థితుంది. విజువల్స్ లో ఒక్కసారి చూడండి. కారుతో ఢీ కొట్టిన తర్వాత వెంటనే వేట కొడవళ్లు చేత పట్టుకుని కారులోంచి దిగి ఏ విధంగా లోకేంద్ర వైపు దూసుకొస్తున్నారో మనం స్క్రీన్ మీద చూస్తా ఉన్నాం. లోకేంద్ర దగ్గరకు వచ్చి ఆ వేట కొడవళ్లతో ముందుగా తల భాగంలో నరికారు. ఆ తర్వాత ఒంటి మీద విచక్షణ రహితంగా నరికి నరికి చంపినటువంటి పరిస్థితి ఉంది. శరీరంపై పలు చోట్ల వేటు వేసి చంపేశారు. ఈ ఘటన చూసినటువంటి అక్కడి స్థానికులు, అక్కడ రోడ్ల మీద వెళ్లే వాళ్ళు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు, షాక్ అయిపోయారు. ఈ ఘటన మొత్తం పక్కనే ఉన్న ఓ దుకాణంలో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ రికార్డ్ అయిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఈ దారుణ హత్య జరిగిన విధానాన్ని మీకు పూర్తిగా చూపించలేకపోతున్నాం, ఎందుకంటే ఇది యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి పూర్తిగా ఆ నరికి చంపేది ప్లే చేయకూడదు కాబట్టి మీకు చూపించలేకపోతున్నాం. వేట కొడవళ్లతో అత్యంత సమీపంగా వస్తున్నటువంటి ఆ విజువల్ మాత్రమే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. లోకేంద్రను దారుణంగా మర్డర్ చేసిన వెంటనే ఆ హంతకులు అదే కారులో పరారైపోయారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి నిందితుల్ని వెంటాడారు. అనంతపురం జిల్లాలోని బత్తలపల్లి మండలం జ్వాలాపురం వద్ద హంతకుల్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చాలా దారుణంగా ఈ హత్య జరిగింది. పోలీసులు ఈ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, హత్య కారణాలేంటో. లోకేంద్రపై 2 హత్య కేసులున్నాయి. ఒక హోంగార్డు మీద దాడి కేసు కూడా ఉంది. మొత్తం 3 కేసులున్నాయి. గత ఏడాది ఏప్రిల్లో ధర్మవరానికి చెందిన ఒక డ్రైవర్ శ్రీనివాసులు రెడ్డిని కేవలం 10 రూపాయల ఛార్జీ విషయంలో, మళ్ళీ చెప్తున్నాను, కేవలం 10 రూపాయల ఛార్జీ విషయంలో లోకేంద్ర ఆ డ్రైవర్ని హత్య చేశాడు దారుణంగా. అంతేకాదు, ఈ ఏడాది మార్చిలో అక్కమ్మ అనే మహిళను ఆటోలో తీసుకెళ్లి ఆమె గొంతు కోసి చంపేశాడు. అంత దుర్మార్గుడు ఈ రౌడీ షీటర్. 2019లో హోంగార్డు నాగభూషణం మీద కూడా బీరు సీసాతో విచక్షణ రహితంగా దాడి చేశాడు. అతను తీవ్ర గాయాల పాలైన పరిస్థితుంది. ఈ కేసులన్నీ చూస్తుంటే లోకేంద్ర ఎంతటి కిరాతకుడో, ఎంత దుర్మార్గుడో, ఎంతటి రౌడీ షీటర్ అన్నది కూడా అక్కడ స్థానికులకు అర్థమవుతుంది అతని మీద ఉన్నటువంటి కేసుల దృష్ట్యా. తండ్రి హత్యకు ప్రతీకారంగానే శ్రీనివాసరెడ్డిని చంపినటువంటి కారణంగా శ్రీనివాసరెడ్డి కుమారుడు బాలకృష్ణారెడ్డి కక్ష తీర్చుకోవాలనుకున్నాడు, పగ తీర్చుకోవాలనుకున్నాడు. నా తండ్రిని దారుణంగా చంపేశాడు కదా, వీడు కూడా చావాలని ఒక పథక రచన చేశాడు. ఇలియాజ్ అనే ఒక స్నేహితుడిని వెంటబట్టుకుని వెళ్ళాడు బాలకృష్ణారెడ్డి. తర్వాత పోలీసులు అక్కడ ఈ విషయం మొత్తం కూడా చెప్పారు. పగ పెంచుకుని తన తండ్రిని చంపినటువంటి కారణంగానే ఈ విధంగా హత్య చేశాడని చెప్పి పోలీసులు కూడా చెప్పారు. ఒక పథకం ప్రకారం లోకేంద్రని నరికి చంపారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు లోకేంద్ర మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుల నుంచి పోలీసులు వేటకొడవళ్లు, కారు కూడా స్వాధీనం చేసుకున్నారు. కారు డ్రైవర్తో పాటు అందులో ఉన్న మరొక వ్యక్తి ఎవరు అనే దానికి సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
Dharmavaram 2 town limits railway station దగ్గర మర్డర్ జరిగిందని రాబడిన సమాచారం మేరకు ఇమీడియట్ గా సీన్లోకి వచ్చి చూడగా ఈ ఇక్కడ 2 టౌన్ లిమిట్స్ ఉన్నటువంటి ఒక లోకేంద్ర అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. భావానికి మొత్తం అంతా నరికి చంపడం జరిగింది. సో ఈ విషయం మీద ఇమీడియట్ గా కంప్లైంట్ తీసుకొని దర్యాప్తు చేపట్టి వివరాలు తర్వాత తెలియజేస్తాము. ప్రస్తుతానికి ఇంకా వివరాలు తెలియవండి. Thank you.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా?
ఇతని మీద కేసులు ఉన్నాయండి, వెరిఫై చేస్తాం. కేసులు అయితే ఉన్నాయి. కొంచెం రౌడీ ఎలిమెంట్ తిరుగుతున్నారు అనేది ఒక ఇది ఒకసారి వెరిఫై చేసి అన్ని క్లుప్తంగా మళ్ళీ తెలియజేస్తాం.
దీన్ని బట్టి అర్థమవుతుంది, కత్తి పట్టిన వాడు కత్తికే బలైతాడు, దుర్మార్గాలు చేసిన వాడు మళ్ళీ అదే దుర్మార్గానికి బలైపోయే పరిస్థితి ఉంటుంది అని చెప్పి చాలా స్పష్టంగా ఈ ఘటన రుజువు చేస్తుంది. కేవలం 10 రూపాయల ఛార్జీ కోసం గొడవ పడి శ్రీనివాసులు రెడ్డిని చాలా దారుణంగా చంపాడు. ఇంకొక మహిళను కూడా ఆటోలు తీసుకెళ్లి గొంతు కోసి చంపాడు. అన్నీ రౌడీ షీటు చేసినటువంటి పరిస్థితి ఉంది. రౌడీ షీటర్గా మారిపోయి అనేక దుర్మార్గాలు చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇతను చచ్చిపోయిన తర్వాత, ఈ దారుణ ఘటన జరిగిన తర్వాత, అంటే రోడ్డు మీద ఈ హత్య అయిపోయిన తర్వాత అక్కడ స్థానికులు ఇతని గురించి తెలుసుకుని పీడ విరగడైందని మాట్లాడుకున్న వాళ్ళు కూడా ఉన్నారంట. అంత దుర్మార్గంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఒక రౌడీ షీటర్గా ఉన్నాడు. ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి ఇన్వెస్టిగేట్ జరుగుతానుంది. అయితే ఇక్కడ ఈ ఘటన జరిగినటువంటి సందర్భంలో వీడు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించాడు. ఒకసారి మా ఊళ్ళో కూడా కొన్ని గొడవలు చేశాడు, మా పిల్లల్ని కూడా కొట్టాడు, ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే వీడి నేర చరిత్ర ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఇక్కడ హత్య చేశారు వాళ్ళు మనం సపోర్ట్ చేయొద్దు, అది కూడా తప్పే. చట్టాన్ని చేతిలో తీసుకుని ఈ విధంగా దుర్మార్గంగా ప్రవర్తించడం కూడా కరెక్ట్ కాదు. ఏదైనా సరే, ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే న్యాయపరంగా, చట్టపరంగా మనం శిక్ష పడాలని కోరుకోవాలి. అంతేగాని ఈ విధంగా విచక్షణ రహితంగా రోడ్ల మీద దాడులు చేసే పరిస్థితి రాకూడదు. కానీ అతనికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? అంతకుముందు అంత దారుణంగా అతడు ప్రవర్తించాడు కాబట్టి. ఇద్దరిని చంపేశాడు, ఇంకొకళ్ళని తీవ్రంగా గాయపరిచాడు, ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి. కాబట్టి తప్పు చేసిన వాడు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించి రక్తం కళ్ళ చూసిన వాడు మళ్ళీ అదే రక్తపు మడుగులో చనిపోయే అవకాశం ఉంది అని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతుంది. పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు ఈ కేసులో.